ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు శ్రీ పథకాన్ని ఐసిడిఎస్ నిర్వీర్యం చేసే పిఎం శ్రీ పథకాన్ని పథకాన్ని పిఎం శ్రీ పథకాన్ని ఇవ్వాలి. సమ్మెకాల వేతనం రెండవ పిఆర్సి ప్రకారం ఐదు శాతం ఐఆర్ను రెండవ ఐదవ పిఆర్ రెండవ పిఆర్సి ప్రకారం ఐదు శాతం ఐఆర్ను జిందాబాద్ సిఐటియు.
మినీ నుంచి మెయిన్ చేసిన టీచర్లకు కూడా వేతనాలు ఇవ్వకుండా మినీ టీచర్ల ఇంతకుముందు చేసినటువంటి హెల్పర్ జీతమే ఇస్తున్నారు. ఇది కూడా కరెక్ట్ కాదు. మినీ నుంచి మెయిన్ చేసిన వాళ్ళకు కూడా మెయిన్ మెయిన్ టీచర్ జీతం ఇవ్వాలనేది, వాళ్ళకు కూడా హెల్పర్లు ఇవ్వాలనేది, మొత్తం మీద అంగన్వాడీ టీచర్లు ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఒకవేళ సమస్యలు కనుక పరిష్కారం చేయకుండా ఇంకా నిరుత్స నిర్లక్ష్యంగా కనుక ఈ ప్రభుత్వం వ్యవహరిస్తే మేము ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి త్వరలోనే వస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. డిమాండ్ చేసేది ఒకటే, ఇలా అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇదే సమ్మె గతంలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో కూడా చేసినాం. అప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మేము అధికారంలోకి వస్తే కనుక మేము అంగన్వాడీ టీచర్ల యొక్క సమస్యలు పరిష్కారం చేస్తాం, జీతాలు పెంచుతాం, పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చింది. మరి ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటింది, అయినప్పటికీ కూడా ప్రభుత్వము ఏమాత్రము సమస్యలు పరిష్కారం చేయకుండా సృష్టిస్తూ ఉన్నది. ఇంకా ఇది సరైన పద్ధతి కాదు. అంగన్వాడీ హక్కుల కోసం మేము ఎంత పోరాటమైనా మేము నిర్వహిస్తాం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి అంగన్వాడీలకు గ్రాడ్యుయేటీని ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేటీ గుజరాత్ రాష్ట్రంలో ఇస్తున్నారో అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం గ్రాడ్యుయేటీ ఇవ్వాలని. అట్లనే పిఎఫ్, ఈఎస్ఐ కూడా వీళ్ళకు లేదు, హెల్త్ కార్డ్స్ కూడా లేవు. వేతనాలు రెండు మూడు నెలలకు ఒకసారి శ్రీ పేర్లతోని ఇలా అంగన్వాడీలో చొరబట్టి ఐసిడిఎస్ నిర్వీర్యం చేయాలని చెప్పేసి ప్రభుత్వము కుట్రలు పన్నుతున్నది. దీనికి మేము అంగన్వాడీ టీచర్స్గా, హెల్పర్స్గా మేము అంగీకరించట్లేదు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగానే ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తూ ఉన్నాం. ఐసిడిఎస్కు బడ్జెట్ కేటాయించాలి. ఐసిడిఎస్ను దేనికోసం ప్రారంభం చేసినారు అన్నప్పుడు దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి గర్భిణీ బాలింతలు, అట్లనే మాతృ మరణాలు, శిశు మరణాలు తగ్గించాలని, గర్భిణీ బాలింతలకు పోషకాహారాన్ని అందించాలని చెప్పేసి ఐసిడిఎస్ కేంద్రాలను ఏర్పాటు చేసినాం. కాలం మారిన యాభై సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఐసిడిఎస్ యొక్క అవసరము ప్రజలకు అనేకంగా ఉంది. కేవలము పిల్లలకు ఫుడ్ మాత్రమే పెట్టడం లేదు, అనేక సేవలు ఇవాళ అంగన్వాడీ కేంద్రాల ద్వారా అంగన్వాడీ టీచర్లు అందిస్తూ ఉన్నారు. మరి ఐసిడిఎస్కు బడ్జెట్ కేటాయించకుండా ఈరోజు నిర్వీర్యం చేస్తూ గౌరవవేతనం తక్కువ ఇస్తూ వెట్టి చాకరీ చేయించుకుంటూ ఇది నిర్వహిస్తూ ఉంటే ప్రభుత్వము మేము చూస్తూ అంగన్వాడీ.